దేశవ్యాప్తంగా పోర్టుల ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలని, షరతులు లేని వేతన ఒప్పందం చేయాలని కోరుతూ శుక్రవారం రిలే దీక్షలు కొనసాగించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నేత జగన్ మాట్లాడుతూ విశాఖ పోర్టు 386 కోట్ల రూపాయల లాభాలు ఉందని, అటువంటి పోర్టును ప్రైవేటీకరించడం సరికాదన్నారు. మేజర్ పోర్టును ల్యాండ్ లార్డ్ పోర్టులుగా మార్చడానికి, మరింత దేశ విదేశీ ప్రైవేట్ కంపెనీలను ఆకర్షించడానికి షిప్పింగ్ మినిస్ట్రీ మోడల్ కన్సెషన్ అగ్రిమెంట్లో చాలా మార్పులు చేసిందన్నారు. 2030 నాటికి 80% మేజర్ పోర్టును ల్యాండ్ లార్డ్ పోర్టులుగా మార్చే లక్ష్యాన్ని పెట్టుకున్నారన్నారు. అందులో విశాఖపట్నం పోర్టు కూడా ఉందన్నారు. పోర్టులోని అన్ని బెర్తులు, విభాగాలు పీపీపీ మోడులో ప్రైవేట్ ఆపరేటర్లకు అప్పగించడం సరికాదన్నారు. తక్షణమే ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని కార్మిక సంఘాల నాయకులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
పూర్తిగా సాధించుకునే వరకు కూడా మన హక్కులైనటువంటివి పూర్తిగా మన కష్టాన్ని భారత రాజ్యాంగం వర్తించదా? భారత రాజ్యాంగంలో అతి తక్కువ కాలానికి మనుగడ సాగించేది కేంద్ర ప్రభుత్వం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
ఈరోజు దేశవ్యాప్తంగా మేజర్ పోర్టులు అన్ని దగ్గరలో కూడా సిఐటి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి.
పరస సత్యనారాయణ గారిని సిఐటియు మహానాయకులు ఉండేవారు. ఆయన చెప్పేవారు,
ప్రధానంగా షరతులు లేని వేతన ఒప్పందం చేయాలని చెప్పేసి ఈరోజు ఆఫీసర్స్కి వర్కర్స్కి ఒకే రకంగా జీతాలు ఇవ్వకూడదు, ఎక్కువ ఇవ్వకూడదు అధిక కార్మికులకి అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు.
ఒక ఊర్లో తుఫాను వచ్చిందట, తుఫాను అయిపోయింది జోరు, పొయ్యి కింద కర్రలు పెట్టుకోవడానికి కూడా వీల్లేదుట, తడిసిపోయింది జోరు. ఇలా పైకి చూసేట, పైకి చూస్తే జూన్లో కర్రలు కనపడ్డాయి.
దాన్ని రద్దు చేయాలని, అలాగే ప్రధానంగా డిఏని బేసిక్లో మెర్జ్ చేసి ఎప్పుడైనా జీతాలు పెంచాలి.
పెట్టింది అన్నట్ట, ఇల్లు పెట్టిందట, వర్షాలు పడితే ఏంటి పొయ్యి కలిసిపోయింది, ప్రభుత్వానికి పొయ్యే లేదు.
ఆ రకంగా డిఏని బేసిక్లో కలపకుండా ఈరోజు 4% ఫిట్మెంట్ ఇవ్వడం అనేది దుర్మార్గమైంది.
ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి కాబట్టి, భారతదేశ బడ్జెట్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కాబట్టి, ఎంత పెద్ద మొత్తాల్లో కూడా మీరు 300 కోట్ల చిల్లర లాభం సంపాదించున్నారు కాబట్టి, ఈ లాభాన్ని కేంద్ర ప్రభుత్వానికి కట్టారు కాబట్టి, ఈ కంపెనీలు అద్దెకిచ్చినటువంటి అద్దె చేసుకున్న వ్యాపారదారులందరూ కూడా చివరి లాభం కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్నది కాబట్టి, బడ్జెట్ తగ్గుతున్నది కాబట్టి ఇవి నడుస్తున్నాయి.
విశాఖపట్నం పోర్టులో 386 కోట్ల లాభాల్లో ఉంది. ప్రతి సంవత్సరం యావరేజ్గా 276 కోట్ల లాభాల్లో ఉంది. అటువంటి లాభాల్లో వచ్చిన పోర్టుల్లో ఈరోజు కనీసం జీతాలు పెంచకపోవడం చాలా దుర్మార్గమైంది. అలాగే గత 3 ఏళ్ళుగా ఈరోజు పిఎల్ఆర్ సంబంధించి బోనస్ సంబంధించి అగ్రిమెంట్ జరిగింది. అటువంటి అగ్రిమెంట్ని ఈరోజు అమలు చేయట్లేదు.
ఒక్కొక్కటి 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 అమ్ముకుపోతుంటే అక్కడ బడ్జెట్ వస్తుందని చివరికి ఎవరు నమ్ముతారు?
ఓన్లీ క్యాబినెట్ సంబంధించి ఆమోదం లేదని చెప్పేసి ఈరోజు ఆపేశారు.
వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటారా?
కాబట్టి క్యాబినెట్ ఇప్పటికైనా ఆమోదం తెలపాలి.
ఇది మనం గ్రహించాల్సిన విషయం.
అలాగే ఇక్కడ క్యాజువల్ కార్మికులు, పూల్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు లక్షల మంది ఉన్నారు పోర్టుల్లో.
పోవాలి. కూలి కుళాయిల కోసం అమ్మేస్తాం, నేషనల్ మానిటైజేషన్ pipe line, PFPA పేర్లు కప్పించడం, చట్టపరంగా కాంట్రాక్టులు అడగడం, ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ పద్ధతిలో ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వడం, ఎస్సీ ఎస్టీ రిక్రూట్మెంట్ చేయడం, కార్గో హ్యాండ్లింగ్ డివిజన్ అనేది అది మనకు సంబంధం లేనిది.
ఈరోజు Visakhapatnam పోర్టులో సుమారుగా 12,000 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కనీసం 10,000 12,000తో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు కనీసం 10,000తో ఏ కుటుంబం అయినా నడవగలుగుతుందా? నడవడం సాధ్యం కాదని చెప్పేసి మనం చెప్పేది కాదు, ఇదే గవర్నమెంట్ వేసిన వేజ్ రివిజన్ కమిటీ చెప్తా ఉంది.
సిఐడి మొత్తం కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకే కల్పించేస్తాం.
కాబట్టి వేజ్ రివిజన్ కమిటీ చెప్పినట్లు కనీస వేతనం 36,000 ఉండేటట్లు అందరికీ ఫిక్స్ చేయాలి.
పర్మనెంట్ కార్మికులు చేసిన కాంట్రాక్ట్ కార్మికులు చేసిన అదే లాభం, పర్మనెంట్ కార్మికులకి ఎక్కువ జీతం ఇవ్వాలి, కాంట్రాక్ట్ కార్మికులు తక్కువ జీతం సర్టిఫికేట్ ఇస్తే కాంట్రాక్ట్ లాభం, కాంట్రాక్ట్ లాభం వస్తే ప్రభుత్వానికి ఏం లాభం మనం ఆలోచించుకోవాలి.
కనీసం కాంట్రాక్ట్ కార్మికులకు 26,000 జీతం ఫిక్స్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులైనా 6 నెలలు పనిచేసిన తర్వాత గతంలో ఏదైతే పర్మనెంట్ చేశారో ఆ రకంగా పర్మనెంట్ చేయాలి. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ కింద ఈ బెర్త్ ఇక్కడ ఉండే బెర్తల్ని సుమారుగా 5 బెర్తల్ని ప్రైవేట్ పరం చేశారు.
మరి నిజంగా కాంట్రాక్ట్ లాభం వస్తే ఏమవుతుంది? దీనికోసం చేసేటువంటి ఈ కుట్రని మనం చూస్తూ ఊరుకుందామా?
కాబట్టి మేము అడుగుతున్నాం, ఈరోజు పోర్టులు అదానీదే అంబానీదే కాదు, మోడీ తాతది కాదు, ప్రజల యొక్క పన్నుల ద్వారా కట్టిన ఆస్తులు.
దాన్ని తిప్పికొట్టి మన కుటుంబ, ఉద్యోగ, సామాజిక, అట్లాగే మన సంస్థ భద్రతను కాపాడుకుందామా?
ఈరోజు విశాఖపట్నం పోర్టు ఉంది కాబట్టి ఇంచుమించుగా 386 కోట్ల రూపాయల్ని ప్రభుత్వానికి పన్నులు కడుతుంది.
రెండే మార్గాలు ఉన్నాయి. ఏ మార్గంలో వెళ్ళాలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా సంస్థను కాపాడుకునే మార్గంలో ఉన్నారు. కోర్టు లోపల ఉన్న కార్మికులు కూడా ఆలోచించుకోవాలి.
జీవీఎంసీకి 55 కోట్లు పన్ను కడతా ఉంది.
రెండు మార్గాలు, ఎస్ నోవా, భవిష్యత్తు కావాలా, భవిష్యత్తు వద్దా, ముందుకెళ్దామా, స్తంభమా, నిర్ణయించుకోవాలి.
ఆ రకంగా ఈ ప్రాంతం అభివృద్ధికి ఉపయోగపడుతూ ఉంది. ఆ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి, దేశ అభివృద్ధికి ఉపయోగపడిన పోర్టులు ప్రైవేట్ పరం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు.
నిర్ణయించుకునే క్రమంలో తప్పనిసరిగా దీనికి పరిష్కారం ఏంటి, దీనికి పోనీ ప్రభుత్వ రంగ సంస్థలు అన్నట్లు పాత కార్మికుల జీతాలు సరిగ్గా ఇవ్వం, మిగతా దేశాలు తాను తీసేస్తాం అని చెప్తున్నారు కదా.
అందుకని చెప్పేసి నిన్న ఈరోజు నిరాదీక్షలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తలొగ్గి మా వేజ్ రివిజన్ చేయడం, బోనస్ ఇవ్వడం, అలాగే పోర్టులు ప్రైవేటీకరణ ఆపడం, నాన్ పర్మనెంట్ ఎంప్లాయీస్ అన్న పర్మనెంట్ చేయకపోతే భవిష్యత్తులో మిగతా ఫెడరేషన్లు, మిగతా కార్మిక సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించవలసి వస్తుంది.
వాళ్ళు చేస్తున్నారు. మన బడ్జెట్లో చెప్పారు కదా, మన బడ్జెట్ చూసాం కదా, ఎన్ని విషయాల్లో బడ్జెట్లు ఉన్నాయి?
అటువంటి పరిస్థితి మోడీ గారు తెచ్చుకోవద్దని చెప్పేసి హెచ్చరిక చేయడానికే ఈ నిరాదీక్ష అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మహిళా శిశు సంక్షేమానికి.